వచ్చిన తర్వాత ఎలా ఉంది పరిపాలన? ఎలా ఉంది?
చాలా బాగుందండి, అందరూ సంతోషంగా ఉన్నారు.
గత పరిపాలనకి ఇప్పటికీ డిఫరెన్స్ ఏమైనా ఉందా?
గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి పోలికే లేదు, అసలు పోల్చొద్దు, మమ్మల్ని అడగొద్దు. చాలా మంచి ప్రభుత్వం. ఇటువంటి ప్రభుత్వంని ప్రజలిచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
ఎందుకు అంటే గతంలో బాగానే చేశాను అది ఇదని అంటున్నారు కదా వైసీపీలో.
ఏం చేశాడు? రౌడీజం చేశాడు, దుర్మార్గాలు చేశాడు, అవినీతి చేశాడు. ఏ రంగంలో చూసినా అవినీతి. కొన్ని వర్గాలకే అతను ప్రోత్సహించి వాళ్ళతో అవినీతి చేయించాడు కాబట్టి చాలా బాగుంది అంటాడు.
అంటే వైసీపీలో అన్నారు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత లాండ్ ఆర్డర్ సరిగ్గా లేదు అది ఇదని మాట్లాడుతున్నారు దాన్ని.
లాండ్ ఆర్డర్ గురించి వాళ్ళకేం తెలుసు? లాండ్ ఆర్డర్ గురించి వాళ్ళకేం తెలుసు? లాండ్ ఆర్డర్ అంటే ప్యాలెస్లో ఉండే వాళ్ళకి లాండ్ ఆర్డర్ గురించి తెలుసుద్దా? కొంతమంది మీద లాండ్ ఆర్డర్ ఉపయోగించిన వాళ్ళకి లాండ్ ఆర్డర్ తెలియదు.
సార్, వైసీపీ కొంతమంది వైసీపీ నేతలు అంటున్నారు ఈ రెడ్ బుక్ పరిపాలన సాగుతుంది, కక్ష సాధింపులు, తప్పుడు కేసులు పెట్టి అరెస్టులు చేస్తున్నారు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అది ఇదని మాట్లాడుతున్నారు.
ఖచ్చితంగా చేస్తారు. అది చట్టాన్ని దాని పని చేసుకెళ్తుంది. వాళ్ళు చెప్పినా వినలేదు కాబట్టి రెడ్ బుక్ తీయాల్సి వస్తుంది.
అంటే తప్పు అంటే రెడ్ బుక్ అసలు జరుగుతుంది అంటారు మీరు?
రెడ్ బుక్ అందరు మా అమాయకుల మీద పెట్టలేదుగా, అరాచకాలు చేసి దోపిడీలు చేసిన వాళ్ళ మీదే రెడ్ బుక్ ఉంది.
అంటే తప్పు చేస్తున్న వాళ్ళని అరెస్ట్ చేయటం తప్పు అంటే కరెక్ట్ అంటారు?
చట్టం పరిధిలో దాని పరిధిలో వాళ్ళు చర్యలు తీసుకుంటారు, తప్పేం లేదు. అది
అంటే ఇప్పుడు కొంచెంమంది అంటున్నారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత లా అండ్ ఆర్డర్ సరిగ్గా లేదు, కక్ష సాధింపులు వస్తున్నాయి, దాంతోపాటు ఈ ఎవరైనా గట్టిగా మాట్లాడిన వాళ్ళు కూడా అరెస్ట్ చేస్తున్నారు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 10 నెలల్లోనే ఇచ్చిన పథకాలు కూడా ఇంకా అమలు చేయట్లేదు అది అని మాట్లాడుతున్నారు.
వట్టి మాట. ప్రజలు ప్రశాంతంగా ఉన్నారు. లాండ్ ఆర్డర్ చాలా బ్రహ్మాండంగా ఉంది. ఎవరికైనా అంటే బాగోలేదు. అవినీతి చేసి ఈ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన వాళ్ళు, అవినీతి చేసిన వాళ్ళు అందరు కంగారు పడిపోయి లాండ్ ఆర్డర్ బాగోలేదు, అది బాగోలేదు అంటున్నారు తప్పితే ప్రజలు సుఖశాంతులతో ఉన్నారు, అందరు బ్రహ్మాండంగా ఉన్నారు. ఇంకా ఇచ్చిన హామీలన్నీ సూపర్ సిక్స్లన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమలు చేస్తున్నారు. అవన్నీ పేద ప్రజలకు అందరికి అందుతున్నాయి. రాబోయే రోజుల్లో ఇంకా పేద ప్రజలకు చాలా చేయాల్సి ప్రణాళికలు రచించారు.
అంటే రైతులకు సంబంధించింది కానీ ఇప్పుడు ఆక్వా రైతులకి కూడా సరిగ్గా పట్టించుకోవట్లేదు అది ఇది అని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, దాని మీద మీరు
ఆక్వా రైతుల గురించి జగన్ మాట్లాడే అర్హత లేదు ఫస్ట్.
ఎందుకంటే వాళ్ళు కరెంట్ ఛార్జీలు పెంచాడు, వాళ్ళకి సబ్సిడీలు ఇవ్వలేదు, 5 ఏళ్ళు వాళ్ళని పట్టించుకున్న నాదుడే లేడు. ఈయన ఆక్వా రైతుల గురించి మాట్లాడే అర్హత లేదని చెప్పి నేను అంటా.
రాష్ట్రంలో ఎలా ఉంది గవర్నమెంట్ వచ్చిన పరిపాలన?
రాష్ట్రంలో గవర్నమెంట్ వచ్చినాక అభివృద్ధి పరుగులు తీస్తుంది, నో డౌట్. ఎవరికి కూడా సందేహాలు కూడా లేవు. ఎంతో మంది ఇదివరకు ప్రతిపక్షాలు ఉన్నటువంటి రూలింగ్ పార్టీ ఇదివరకు ఎన్నో అవాకులు పవాకులకు వలిసినా సరే ప్రజలు ఎవరో నమ్మే దశలో లేరు. వాళ్ళు చేసేటువంటి పనులు ఎందుకు పనికిరాని చేశారు. ఇదివరకు ఇళ్ల పట్టాలు కూడా ఎక్కడ పనికిరాని గోతుల్లో, నీళ్ళల్లో, చెరువుల్లో ఇచ్చారు, అవి పనికిరాని. ఇప్పుడు ఈ నియోజకవర్గంలో లోకేష్ బాబు గారు పాదయాత్రప్పుడు యువగళంలో ఇచ్చినటువంటి హామీ మేరకు ప్రతి వారికి, ప్రతి పేదవాడికి, ఇల్లు లేని వారికి ఇల్లు కానీ, స్థలంలో అది వరకు గవర్నమెంట్ స్థలాల్లో ఉన్న వాళ్ళకి పట్టాలు ఇవ్వటం కానీ చాలా గొప్ప విషయము.
సార్, ఈ పట్టాలు నారా లోకేష్ గారు ఇవ్వటం మీ నియోజకవర్గంలో మీకు ఎలా అనిపిస్తుంది?
ఈ చాలా గొప్పగా అనిపిస్తుంది. పేదవారు కూడా మాట్లాడుకుంటున్నారు, ఎప్పుడంటే ఈ ఆత్మస్థైర్యం అనేది అవుతుంది. అసలు ఇల్లు అనేది జీవిత అవసరాల్లో ఒక ముఖ్యమైన అంశం. తిన్నా తినకపోయినా ఒక రోజు పస్తుందా, మన ఇంట్లో ఉన్నటువంటి మనోధైర్యం వేరు, ఆ బలం వేరు, ఆ సంకల్పం వేరు.
అంటే గతంలో ఉన్న ఎమ్మెల్యేలు ఎప్పుడైనా ఇలాంటి కార్యక్రమం నిర్వహించారు అసలు?
చేయలేదు, చేస్తామని చెప్పి ఆ భూములు కొని 1,00,000 రూపాయలు చేసి 30 లక్షలకు 15 లక్షలు కొని దోచుకుంటా పనికొచ్చారు. కానీ వాటిల్లో ఒక ఇల్లు కూడా నిర్మించాలి. ఇల్లు కనుక నిర్మించి ఇస్తే మనం గొప్పగా చెప్పుకోవచ్చు. అది కూడా పనికిరాని భూములు ఇచ్చారు. అవి మెరక తోలుకుంటాకే మళ్ళీ మెరకకు మళ్ళీ లోన్లు పెట్టి డబ్బులు తీసుకున్నారు. ఇటువంటి పనులు చేసి ఆర్థిక వ్యవస్థని, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను కూడా చిన్నాభరణం చేసినటువంటి వారిని ఇప్పుడు అందరూ కూడా అసహించుకుంటున్నారు.
అంటే ఇప్పుడు ఈ మంగళగిరి నియోజకవర్గంలో అంటే ఎంత పట్టాలు ఇవ్వటం ఎలా అనిపిస్తుంది అసలు?
చాలా గొప్పగా అనిపిస్తుంది, చాలా గొప్పగా. ఆయన సొంత అందరూ కూడా కొడుకులాగా భావించి అందరూ దీవిస్తుంటే బయట మేము బోలంత మందిని అంటున్నాం పేద ప్రజల దగ్గరికి వెళ్ళి, వాళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారంటే చాలా సంతోషంగా ఉన్నారు.
అంటే ఇప్పుడు ఎంత త్వరగా వస్తుందని అసలు మీరు ఊహించారు అసలు?
వాళ్ళు అసలు ఊహించలేదు. ఎందుకంటే ఇదివరకు చాలా గవర్నమెంట్లు చూశారు. మన గవర్నమెంట్ వచ్చి కుదురుగా కూర్చునే టైంలో గవర్నమెంట్ చేజారడం జరిగింది. లేకపోతే ఎప్పుడూ అయిపోయాయి. రాష్ట్రం ప్రత్యేక రాష్ట్రం రావటం, ఈ రాష్ట్రానికి నిధులు తేవటం, ఎక్కడ రాజధాని ఉండాలనటం, మళ్ళీ రాజధాని వీళ్ళేమో కోర్టుల్లో వేయటం, దానికి ఎక్కువ టైం అయిపోయింది. అదే కనుక మళ్ళీ ఇంకొక 5 సంవత్సరాలు ఈ కళ ఎప్పుడూనే తీరిపోయేది.
అంటే ఇప్పుడు రావటం బట్టి అంటే మీరు ఊహించారు అసలు ఇంత త్వరగా ఇస్తారని పట్టాలు?
నాకైతే పర్సనల్ గా చంద్రబాబు నాయుడు గారు చేస్తారనేటువంటి ధీమా నాలాంటి వాళ్ళకు ఉంది. కానీ కొంతమంది చాలా వాళ్ళకి 40 సంవత్సరాల 30 సంవత్సరాలకి వాళ్ళకి అనుమానమే, చేయగలరా లేదా, ఇదివరకు చూసాము చాలా మంది మాటలే చెప్పారు కానీ ఎప్పుడు చేయలేదని అనుమానం ఉంది. కానీ నాలాంటి వాళ్ళు, నాకు కూడా చంద్రబాబు నాయుడు గారి వయసు ఉంది, నాకు 75 సంవత్సరాలు వెళ్ళిపోయారు, ఆయన మీద 10 నెలలు పెద్దనే. కానీ నాకు ఆయన వచ్చినప్పటి నుంచి ఆయన అభిమానిగా చూస్తున్నాను, ఆయన కార్యక్రమాలు చూస్తున్నాను.
ఆలోచన ఉన్న మనిషికి కరెక్ట్ గా ముందు అభివృద్ధి చేయాలని ఆలోచన ఉన్న మనిషికి మనకి పదవి ఇచ్చాము, రాష్ట్ర మంత్రి చేసాం. ఇప్పుడు రాష్ట్రం కూడా అభివృద్ధి చెందుతుంది.